India కూటమి చిన్నాభిన్నం కాబోతోందా? ఇండియా కూటమిని చిన్నాభిన్నం చేసేందుకు ప్రధాని మోదీ జగన్మోహన్ రెడ్డిని ఒక అస్త్రంగా, మమతా బెనర్జీని మరో అస్త్రంగా ప్రయోగించబోతున్నారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే అసలు ఇండియా కూటమి ఎలా చిన్నాభిన్నం కాబోతోంది, మమతా బెనర్జీని జగన్మోహన్ రెడ్డిని అస్త్రాలుగా వాడుకొని ఇప్పుడు ప్రధాని ఇండియా కూటమి మీదకి ఎలా ప్రయోగించబోతున్నారు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ఇండియా కూటమి చిన్నాభిన్నం కాబోతోందని ప్రధాని మోదీ గారు జగన్మోహన్ రెడ్డిని ఒక అస్త్రంలాగా, అలాగే మమతా బెనర్జీని మరో అస్త్రంలాగా ఇండియా కూటమి మీదకి ప్రయోగించబోతున్నారు అనేటువంటి వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
మోడీ, అమిత్ షా ఎలాంటి రాజకీయాలు చేస్తారు అనేది రెండు వేల పద్నాలుగు నుంచి భారతదేశ ప్రజలు చూశారు. ప్రత్యర్థుల్ని ఎలా చిత్తు చేయగలము, ఎలా చిత్తు చేయాలి, చిత్తు చేయడానికి ఎవరిని ప్రయోగించవచ్చు అనే దాని మీద ఆరితేరిపోయినటువంటి లీడర్లు నరేంద్ర మోడీ అండ్ అమిత్ షా గారు. ఇప్పుడు ఇండియా కూటమి స్ట్రాంగ్గా ఉంది ప్రతిపక్షంలో, రాహుల్ కూటమి అనుకో దాన్ని. అధికారంలో బలహీనమైనటువంటి ప్రభుత్వం ఉంది, మోడీ గారి కూటమి ఎన్డీఏ, అంతే కదా. సో ఇప్పుడు జమిలీ ఎన్నికలకు సంబంధించి బిల్ పాస్ కావాలి అని అంటే లోక్సభలో మెజారిటీ లేదు, రాజ్యసభలో మెజారిటీ లేదు. రాజ్యాంగ సవరణ ఆరు చేయాలని చెప్పేసి తాజాగా చెప్తున్నారు. తాజాగా ఇచ్చినటువంటి రిపోర్ట్లో రాజ్యాంగ సవరణ ఆరు చేయాలి. ఈ ఆరు చేయాలంటే మూడింట రెండు వంతులు మెజారిటీ కావాలి. కానీ ఆ పరిస్థితి ఉందా? లోక్సభలో రెండు వందల తొంభై రెండు మందే ఉన్నారు ఎన్డీఏకి. దాంట్లో జమిలీ ఎన్నికలు కావాలి అని చెప్పి అందరు సపోర్ట్ చేస్తారా అని అంటే కొంతమంది జారిపోవచ్చు కూడా. ఇక రాజ్యసభలో అయితే దాదాపుగా రెండు వందల ముప్పై ముప్పై నాలుగు ఏమో ఉన్నాయి, నలభై ఐదు ఏమో. సో దాంట్లో నూట పన్నెండు మంది ఎంపీలు ఉన్నారు bjp కి, ఎనభై ఐదు కాంగ్రెస్ కాంగ్రెస్ కూటమికి ఉన్నారు, ఇండియా కూటమి. సో ఇలాంటి పరిస్థితుల్లో నీకు టూ థర్డ్ మెజారిటీ అయితే లేదు. జమిలీ ఎన్నికలు వెళ్ళాలంటే కనుక బిల్ పాస్ కట్టడం అనేది కష్టం. సో దీంతో బిల్లు అయితే ఎట్టి పరిస్థితుల్లో పాస్ చేయాలి. ఈ సమావేశాల్లో కాకపోయినా రేపు రాబోయేటువంటి బడ్జెట్ సమావేశాలైనా సరే దాన్ని ఆమోదింపజేసి చట్టరూపంలో తీసుకురావాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. వీలుంటే అసలు ఈ సమావేశాలను ప్రవేశపెట్టాలి అని చెప్పి చర్చను ప్రారంభించాలి అని చెప్పి, అంటే స్పీడ్గా ఉన్నారు నరేంద్ర మోడీ గారు. దానికి కారణం ఏంది? హర్యానా హర్యానా మహారాష్ట్రలో అనుకూలమైనటువంటి ఫలితాలు bjp కి వచ్చాయి. సో కాబట్టి జమిలీ ఎన్నికల బిల్లు పాస్ కావాలి. పాస్ కావాలంటే ఏం చేయాలి? కూటమి ప్రభుత్వాన్ని చెడుగుడు ఆడుకోవాలి. ఇండియా కూటమిని ఇండియా కూటమిని చెడుగుడు ఆడుకుంటే తప్ప ఆ బిల్లు పాస్ కాదు.
అవును.
దాంట్లో భాగంగా ప్రతిపక్షాన్ని బలహీనపరిచేటువంటి దానికి తెరలేపింది తెరలేపింది bjp. దాంట్లో భాగంగా ఎవరిని అస్త్రంగా ప్రయోగిస్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారిని అస్త్రంగా ప్రయోగిస్తున్నట్టు ఢిల్లీ వర్గాల్లో చర్చ నడుస్తుంది. ఎవరు అను అవును అనుకున్నా కాదనుకున్నా నరేంద్ర మోడీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి, కేసీఆర్ గారికి ప్రాధాన్యత ఇండైరెక్ట్గా ఇస్తున్నారు అనేది రాజకీయ వర్గాల్లో బలంగా పాతుకుపోయింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని మొన్నటి వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎలా ఉపయోగించారు? చంద్రబాబు నాయుడు గారిని లొంగ తీసుకోవడానికి ఉపయోగించారు. అది తేటతెల్లం, అందరికి కనిపిస్తున్నటువంటి దృశ్యం, కనిపించినటువంటి దృశ్యం. లాస్ట్కి జగన్ చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఉపయోగించుకున్నారు. ఇది నగ్న సత్యం. ఆ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఘోరంగా ఓడిపోయారు. దీంతో అతని ప్రాధాన్యత తగ్గింది. సో రేపు మాపు జైలుకి కూడా వెళ్తాడు, జైలుకు పంపిస్తాడు నరేంద్ర మోడీ అనుకున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా వాడుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఆయన్ని అలా ఉంచారు. ఇప్పుడు ఎక్కడ ఉపయోగిస్తున్నారు ఆయన్ని? ఇండియా కూటమిలోకి ఆయన్ని పంపించడం ద్వారా ఇప్పుడు ఒక ఆపరేషన్ స్టార్ట్ చేశారు bjp పెద్దలు ఢిల్లీ కేంద్రంగా చేసుకొని అని చెప్పి వినిపిస్తుంది. దాంట్లో భాగంగా ఏంటి, విజయసాయి రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏం స్టేట్మెంట్ ఇచ్చారు? ఇండియా కూటమికి ఇండియా కూటమికి దీది అంటే మమతా బెనర్జీ నాయకత్వం వహిస్తే బేషరతుగా మేము మద్దతు ఇస్తాము అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బేషరతుగా మద్దతు ఇస్తాము అని చెప్పి. అంటే ఇండియా కూటమి ఇప్పుడు ఎవరి ఆధ్వర్యంలో ఉంది? కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉంది ఇండి కూటమి.
అవును.
దానికి నాయకత్వం ఎవరు వహిస్తున్నారు? పరోక్షంగా రాహుల్ గాంధీ వహిస్తున్నారు, అంతే కదా. గాంధీ ఫ్యామిలీతో ఉంది. సో గాంధీ ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఇండియా కూటమి ఉండకూడదు, ఇది కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్ ఇంప్లిమెంట్ చేయాలంటే ఆడ బలమైనటువంటి అంటే bjp, కాంగ్రెస్ ఏతర పార్టీలు ఏమేమి కనిపిస్తున్నాయి మనకి? తృణమూల్ కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే చెప్పుకుంటున్నటువంటి పార్టీలు, బీఆర్ఎస్ పార్టీ, ఇలా ఈ ఈ కనిపిస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళు ఒక కొత్త దుకాణం పెడితే ఇప్పుడు కాంగ్రెస్ కూటమి అంటే ఎన్డీ ఇండియా కూటమి మహారాష్ట్రలో, హర్యానాలో ఫెయిల్ అయింది కాబట్టి కాంగ్రెస్ ఆధ్వర్యంలో లేదా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఇండియా కూటమి బలపడదు అనేటువంటి ఒక చర్చ ఎన్నికల ముందు వచ్చింది. ఇప్పుడు ఈ ఎన్నికల జనరల్ ఎలక్షన్ లోక్సభ ఎన్నికల ముందు వచ్చింది. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు మహారాష్ట్ర, హర్యానా తర్వాత కూడా వచ్చింది. కాబట్టి రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో పక్కన పెట్టేసాలి ఇండియా కూటమిని. పక్కన పెట్టి ఎవరి ఆధ్వర్యంలో దాన్ని బలపరచాలి అని అంటే మమతా బెనర్జీ ఆధ్వర్యంలో దాన్ని బలపరచాలి అనేటువంటి ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది. మమతా బెనర్జీ కూడా ముందుకు వచ్చింది. ఎందుకు వచ్చింది మమతా బెనర్జీ?
మమతా బెనర్జీ సొంతంగా వచ్చిందా అంటే కొన్ని కొన్ని అనుమానాలు ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు తెర వెనుక ఉండొచ్చు మమతా బెనర్జీ విషయంలో అని కూడా. ఎందుకంటే వాళ్ళిద్దరూ దీపావళికి ఈ ఈ ఈయనకి శారీ ఈయన పంపిస్తాడు, ఆయనకేమో దోతి లాల్చి ఆమె పంపిస్తుంది నరేంద్ర మోడీ. వీళ్ళిద్దరి మధ్య మంచి సత్సంబంధాలు ఉన్నాయి, రాజకీయపరమైన సంబంధాలు ఉన్నాయి.
సత్సంబంధాలు ఉన్నాయనుకోండి.
వాళ్ళిద్దరి మధ్య ఇలా పండుగలు పబ్బాలప్పుడు కొంత ఈ సాంప్రదాయం ప్రకారం బట్టలు ఇచ్చిపుచ్చుకున్నట్టు ధోరణి కూడా కనిపిస్తుంది.
ఇచ్చిపుచ్చుకునేటువంటి
అంటే మమతా బెనర్జీని ఇండియా కూటమికి ఇండియా కూటమి నాయకత్వం వహించమని సంకేతాలు ఎవరు ఇచ్చారు అని అంటే నరేంద్ర మోడీ గారే ఆమెను ప్రోత్సహించి ముందుకు పంపించారు అని చెప్పి అదొక టాక్ నడుస్తుంది. ఇప్పుడు ఇప్పుడు నా లేదంటే మమతా బెనర్జీ ఇప్పుడు వచ్చి నేను ఇండియా కూటమికి నాయకత్వం వహిస్తానని చెప్పి ఎందుకని అంటారు ఆవిడ? ఆవిడ అనగానే నేను సపోర్ట్ చేస్తానని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు వచ్చింది? ఇంకోటి ఏంటంటే విచిత్రమైన పరిణామం, ఆర్జేడీ కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి ఆర్జేడీ లాలూ ప్రసాద్ యాదవ్ ఆయన ముందుకు వచ్చాడు. వాళ్ళ కొడుకు తేజస్వి యాదవ్ని పంపించాడు, మహా దీదీకి మేము సపోర్ట్ చేస్తామని. అంటే కాంగ్రెస్ కూటమిలో ఉంటూనే ఆయన బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చారు. అంటే
ఇండియా కూటమిలో చీలికలు మొదలయ్యాయి.
ఈ పరిణామాలన్నీ కానీ ఇండియా కూటమిలో చీలికలు ప్రారంభమైనట్టే కదా. ఇంకొక అంశం ఏంటంటే ఇప్పుడు ఉద్ధవ్ థాకరే శివసేన ఉంది, తర్వాత ఎన్సీపీ ఉంది, ఎవరిది ఎన్సీపీ శరద్ పవార్, వాళ్ళిద్దరు కూడా ఏమన్నారు, మేము దీదీకి సపోర్ట్ చేస్తామన్నారు.
అవును, శరద్ పవార్.
అయిపోయింది కాంగ్రెస్ కూటమి. దానికి కావాల్సినటువంటి హంగు ఆర్భట్లు ఆర్థికపరమైనటువంటి అంశాలు ఇవన్నీ ఎవరు చూడాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అప్పచెప్పారని చెప్పి ఢిల్లీలో మరో చర్చ నడుస్తుంది. అంటే రాబోయేటువంటి రోజుల్లో సమీప భవిష్యత్తులోనే ఇండియా కూటమి చిన్నాభిన్నం ఖాయం కావడం అనేది ఈ పరిణామాలను బట్టి మనకు అర్థం చేసుకోవచ్చు.
ఓకే, అంటే ఇండియా కూటమిని చిన్నాభిన్నం చేసేందుకే ఇప్పుడు ప్రధాని మోదీ గారు ఒక అస్త్రంగా జగన్మోహన్ రెడ్డిని, మరో అస్త్రంగా దీదీ గారిని ఉపయోగిస్తున్నారంటారా?
అదే కనిపిస్తుంది మనకి. అప్పుడు ఆయన వేసినటువంటి పావులు, bjp పెద్దలు వేసినటువంటి పావులు ఇప్పుడు ఇండియా కూటమిలో కలకలం రేపుతున్నాయి. లాలూ ప్రసాద్ యాదవ్ ఒకవైపు మమతా బెనర్జీ జై కొడుతున్నారు, ఇంకొక వైపు శరద్ పవార్ కొడుతున్నారు, మరోవైపు ఉద్ధవ్ థాకరే కొడుతున్నారు, ఇంకొక వైపు జగన్మోహన్ రెడ్డి జై అంటున్నారు. మరి ఈ పరిణామాలు ఏమనుకోవాలి? పని వీళ్ళందరూ శరద్ పవార్ ఉద్ధవ్ థాకరే అంటే తీసేయండి, ఉద్ధవ్ థాకరే కూడా పాత కాపేగా bjp కి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయేతరమైనటువంటి బంధం మోడీతో ఉందని చెప్పి ఆయనే చెప్పాడు కదా. విజయసాయి రెడ్డికి ఏం తొందర వచ్చింది, మమతా బెనర్జీకి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి సపో ఆయన ఢిల్లీ వేదికగా చేసుకుని అనౌన్స్ చేశాడు కదా. ఇప్పుడు ఆయనకి ఎంతమంది ఎంపీలు ఉన్నారు ఆయన సపోర్ట్ చేయడానికి? లేరు కదా, పెద్ద ఎంపీలు కూడా లేరు కదా. మరి ఆయన ఉన్నటువంటి నలుగురు ఎంపీలతోటి సపోర్టు ఇస్తే ఎంత, ఇవ్వకపోతే ఎంత? కానీ మమతా బెనర్జీ ఇండియా కూటమి నాయకత్వం వహిస్తే మేము సపోర్ట్ చేస్తామని చెప్పేసి విజయసాయి రెడ్డి అనౌన్స్ చేశాడు. అంటే దీని వెనక మరి ఇండియా కూటమిని చిన్నాభిన్నం చేసేటువంటి వ్యూహం bjp పెద్దలో లేదని చెప్పి మనం అనుకోగలమా? అనుకోవడానికి అవకాశం లేదు. సో కాబట్టి ఎవరిని ఎక్కడ వాడాలో అక్కడ వాడుతున్నారు bjp పెద్దలు.
Okay
దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రూపంలో వాళ్ళకి ఉపయోగపడుతున్నారని చెప్పేసి మనం అనుకోవచ్చు.
okay sir, thank you so much.
Thank you.